ఫ్రెండ్స్, బుచ్చయ్య సార్ కన్నుమూత తీవ్ర విషాదంలో అభిమానులు. వివరాలు తెలియాలంటే వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే అప్డేట్స్ అన్నీ కూడా ఉచితంగా మీరు ముందుగానే పొందవచ్చు. అలాగే వీడియోను ఒక లైక్ చేస్తే మరింత మందికి మీ ద్వారా ఇన్ఫర్మేషన్ చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. తన సేవాధర్మంతో ప్రభుత్వ బడికి తన పేరే ఆడిపాడేలా చేసిన ఓ గౌరవనీయ ఉపాధ్యాయుడిక లేరు. ఎల్లారెడ్డిపేట మండలంలోని కిషన్ దాస్పేట ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో అనేక సంవత్సరాలు ప్రధాన ఉపాధ్యాయుడిగా విధులు నిర్వహించిన బుచ్చయ్య సార్ మంగళవారం హైదరాబాద్లో తుది శ్వాస విడిచారు. బుచ్చయ్య సార్ సాధారణ ఉపాధ్యాయుడు కాదనడంలో సందేహం లేదు. ఆయన అధ్యాపన శైలితో, శ్రమతో, విద్యార్థుల పట్ల తనకున్న ప్రేమతో బడి అంటే బుచ్చయ్య సార్ బడి అనే గుర్తింపు ఏర్పడేలా చేశారు. స్థానికంగా ఆయన పేరు ఒక చిహ్నంగా మారిపోయింది. పాఠశాలలో పనిచేసిన సంవత్సరాల పాటు గ్రామ ప్రజల్లో ఆయన చెరగని ముద్ర వేశారు. అలాంటి విద్యావేత్త మరణం స్థానిక విద్యాభిమానుల హృదయాలను దిగ్భ్రాంతికి గురి చేసింది. బుచ్చయ్య సార్కు ముగ్గురు కుమార్తెలు, ఇద్దరు కుమారులు ఉన్నారు. బుచ్చయ్య సార్ మృతి పట్ల అనేక మంది ప్రముఖులు తీవ్ర సంతాపం వ్యక్తం చేస్తున్నారు. మాజీ సర్పంచ్ నేవూరి వెంకటరెడ్డి, బీఆర్ఎస్ నాయకులు తోట ఆగయ్య, మాజీ జడ్పీటీసీ పద్నా వద్నాల నరసయ్య, ఇలా అనేక మంది ఆయన సేవలను గుర్తు చేసుకుని ఆయన మృతికి సంతాపాన్ని తెలిపారు. గురువు సేవను మరలేం మరవలేం. ఆ బడిలోనే బుచ్చయ్య సారు సంస్మరణ సభ అయితే గనక నిర్వహిస్తామని మాజీ ఎంపీటీసీ ఒగ్గు బాలరాజు యాదవ్ తెలిపారు. స్థానికంగా ఆయనకున్న గుర్తింపు, విద్యా రంగంలో చేసిన సేవల వల్ల ఆయన పేరు శాశ్వతంగా పాఠశాల చరిత్రలో నిలిచిపోతుందని అయితే చెప్పారు.